Hello friends, అందరికీ నమస్కారం. మన హంటర్ కిచెన్స్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే సూపర్గా ఉన్నాం. ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే నాకెందుకో ఎగ్ ఫ్రైడ్ రైస్ కాకుండా చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలని అయితే అనిపించింది. అండ్ ఇంట్లో తెలియకుండా అయితే ప్రిపేర్ చేయాలని అయితే అనుకున్నాను అనమాట. మిట్ట మధ్యాహ్నం ఎండ ఫుల్గా ఉన్నా కానీ నా ఫ్రెండ్ చికెన్ షాప్ అదే ఆయేషా చికెన్ సెంటర్కి అయితే వచ్చేసాను అనమాట. బావా నాకైతే స్కిన్లెస్ బోన్లెస్ చికెన్ కావాలన్నాను. తీసుకో బావా అని చెప్పి మంచిగా ఫ్రెష్గా కోడిని కోసి అంతా చేసి రెడీ అయ్యాక ఎంత కావాలి బావా అని అడిగితే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చాలు బావా నాకన్నా. ఓరి నీ దుంపదాగా ఇదేం పనిరా అని చెప్పి వాడు అన్నాడు. నేనైతే ఫ్రెష్గా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. కొన్ని కొన్ని విషయాల్లో నష్టాలు ఉన్నా కానీ ఫ్రెండ్షిప్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వీడే నా ఫ్రెండ్ అనమాట, పండు. తెచ్చుకున్న బోన్లెస్ చికెన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి మంచూరియా టైప్లో ఈ చికెన్ పీసెస్ కూడా ఈ సైజు ఉంటే సరిపోద్ది అన్నమాట. ఎంతకన్నా ఎక్కువ ఉన్నా కానీ మనకి ఫ్రై అయితే అవ్వదు, చాలా టైం పట్టుద్ది. ప్లస్ మంచూరియా టైప్లో కావాలి అంటే మనం ఇప్పుడు మంచూరియా బదులు చికెన్ అనేది వేసుకుంటాం అనమాట. ఇదే చికెన్ ఫ్రైడ్ రైస్లో అనమాట, chicken and egg fried rice అనమాట. ఇది చెప్పా కదండి నాకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అని. ఇప్పుడు దీన్ని అయితే శుభ్రంగా కడిగేసుకుందాం మనమైతే. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనకి ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అనమాట. ఇవి వేసేసి దీంట్లో మంచిగా కలిపేసుకుందాం అనమాట. ఇది మనకి షాపుల్లో రెస్టారెంట్లో అన్నింటిలో దొరికేదేలే, కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. ఇది నాకు ఇష్టమైన స్టైల్ అనమాట. అందుకే నేను ఇలా అయితే చేసి చూపించాలని అయితే ఫిక్స్ అయ్యాను. ఇలా మనకి పీస్ మొత్తానికి కార్న్ఫ్లోర్ అనేది పట్టేశాక మనకి ఉప్పు కారం అనేది మంచిగా ఎగుద్ది అనమాట, విడిపోకుండా పీస్కి అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేద్దాం ప్రశాంతంగా. అప్పుడు మనం కలిపిన ఇదంతా దానికి ముక్కగా అనేది పట్టేస్తుంది. అప్పుడు ముక్క కూడా మనకి టేస్ట్గా ఇదిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రీగా వదిలేద్దాం దాన్ని.
ఇప్పుడైతే ఇండియన్ గేట్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం అనమాట, బిర్యానీ రైస్.
ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనమైతే వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇది నానబెట్టేటప్పుడు అయితే మనం ఒక చిటికెడ ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. బాస్మతి రైస్ ఎప్పుడు నానబెట్టినా సరే ఒక కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అలా నానబెట్టేసేయాలన్నమాట.
ఇప్పుడు మనం చికెన్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మంచి ప్యాన్ పెట్టుకొని, అడుగు మాత్రం పట్టకూడదు, అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే పీస్ అడుగు పడితే మనకి తీసేటప్పుడు చాలా ఇబ్బంది అవుద్ది. అప్పుడు మనం ఖచ్చితంగా అడుగు అంటకుండా ప్యాన్ పెట్టుకోవాలి. మనం పీస్ మరి మునిగిపోయేలా కాకుండా జస్ట్ ఫ్రై చేసుకునే అంత ఆయిల్ అయితే పోసుకుందాం అనమాట. మన పీసెస్ అయితే ఫైవ్ మినిట్స్లో ఇలా అయితే అయిపోయిందనమాట. చూస్తుంటే మంచిగా ఒక రకమైన కలర్ డిఫరెంట్గా ఉంది. మనకు ఆయిల్ అయితే కరెక్ట్గా వేడయిందనమాట. ఇప్పుడు ఒక పీస్ వేసి చూద్దాం ఎలా ఉంది. వా, మామూలుగా కాలేదు ఆయిల్ అయితే. ఇప్పుడు మనం పీసులు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా వేసుకొని ఇలా నీట్గా ఎక్కడ గ్యాప్ దొరికితే అక్కడ వేసేయటం. మనం కార్న్ఫ్లోర్ అనేది వాడకపోతే కొంచెమైనా సరే మనం కలిపినది ఏ మిశ్రమైనా సరే విడిపోద్ది అనమాట, ఆయిల్లో కలిసిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి పీస్కి అనేది ఆ టేస్ట్ కూడా ఉండదు. కార్న్ఫ్లోర్ మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదు. హాఫ్ కిలోకి one spoon, one and half spoon అయితే సరిపోద్ది. ఇప్పుడు మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ కాబట్టి నేనైతే వన్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది అనమాట. వీటిని ఇలా ప్రశాంతంగా వేగనిస్తే మనకి ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. వాతావరణం ఎలా ఉందంటే మంచిగా ఎండలు రావాల్సిన టైంలో వర్షాలు అయితే పడ్డాయి అన్నమాట. దానివల్ల ఇప్పుడు ఒకసారి వర్షాలు అనేవి ఆగిపోయి ఇప్పుడు ఎండ స్టార్ట్ అయ్యేసరికి అస్సలు ఉండలేకపోతున్నాం. వేడి మామూలుగా లేదన్నమాట, ఫుల్ వేడిగా ఉంది. మరి మీ సైడ్ ఎలా ఉంది? అండ్ హంటర్ కిచెన్స్లో వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకు అంటే అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల కొంచెం నర్వస్గా ఉండటం వల్ల
కొన్ని రోజులు ఆగాల్సి వచ్చింది. అండ్ ఈరోజు ఎందుకంటే నాకు చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా తినాలనిపించింది అనమాట. దాని గురించి అయితే ప్రత్యేకంగా చేసుకుంటున్నాను. ప్లస్ మీకు కూడా ఎలా ఉంటుందో ఎలా చేయాలో తెలియని వాళ్ళకైతే చూపిద్దామని అయితే నా ఈ ప్రయత్నం అనమాట. ఒక ప్లేట్ చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేశాను. దాని కాస్ట్ వచ్చేసి తిన్న తర్వాత ఫ్రైడ్ రైస్ నేను నార్మల్గా కొంచెం ఘాటు తక్కువతో చేయమన్నాను, కానీ మనోడు మంచి మంటగా ఘాటుగానే చేశాడు. ఆ బిల్లు చూసాకైతే ఇంకా ఘాటు ఎక్కువైంది నాకు. టూ నైంటీ రూపీస్ అయిందనమాట, రెండు వందల తొంభై రూపాయలు one chicken chicken fried rice అనమాట. అదే మా తిరువూరులో అయితే బిర్యానీ వచ్చేది, ఇంకా నాకు కొంచెం నేను తెలిసిన వాడిని కాబట్టి ఇంకొంచెం రైస్ కూడా ఎక్స్ట్రా వేసేవాడు. మనకి పీస్లు అయితే నెంబర్ వన్గా కుక్ అయ్యాయి అనమాట, మంచి డ్రైగా వేగాయి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన అయితే ఉంచుకుందాం. ఇప్పుడు చూడండి, మంచిగా ఫుడ్ కలర్ వేయకుండానే మంచి కలర్ అయితే వచ్చేసాయి అనమాట. చూడటానికి చాలా బాగున్నాయి కదా. మనమైతే ఇప్పుడు మన మెయిన్ అనమాట రైస్ అయితే రెడీ చేసుకుందాం. బాస్మతి రైస్ ఇందాక చెప్పాను కదా, అలా అవి కొంచెం హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఇప్పుడైతే మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. మనం ఇప్పుడు రైస్ రెడీ అయ్యేలోపు అయితే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్ మీడియం సైజ్, ఒక మూడు పచ్చిమిర్చి అనమాట. మరీ ఘాటు ఎక్కువ ఉండే అయితే వద్దు, ఎందుకంటే తినలేము. నెక్స్ట్ వచ్చేసి రెండు క్యారెట్. బీన్స్ కోసం చాలా ట్రై చేశా కానీ మా ఊర్లో ఎక్కడా లేవు. వీటితోనే ఇప్పుడైతే కానిచ్చేద్దాం. నాకు కిచెన్లో బాగా ఇష్టమైన పని ఏది ఉందంటే ఒకటి ఫుడ్ చేయటం, రెండు వెజిటేబుల్స్ కోయటం. ఎందుకంటే మనకి ఎవరి మీద అన్న కోపం ఉన్నప్పుడు ఆ కోపాన్ని వాళ్ళలో చూసుకోవచ్చు అనమాట. ఇదేదో ఖచ్చితంగా తీసేయాలంట, మా అమ్మ ఎప్పుడూ చెప్పుద్ది, ఎందుకంటే కడుపులో నొప్పి వస్తుంది అన్నమాట. మంచి టేస్ట్ ఉన్నాయి క్యారెట్ మాత్రం. నెక్స్ట్ మనకి ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు కూడా చాలా మెయిన్ అనమాట. వీటితో ఇంకా ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి. నేను కడిగేసి శుభ్రం చేసేసి పక్కన ఉంటే ఉంచాను అనమాట.
మన రైస్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని
ఇందాక చికెన్ వేపిన ఆయిల్ అనమాట. నేను ఇంకా వేరేది ఏం వాడట్లేదు, ఎందుకంటే ఇది కూడా పనికి వచ్చిద్ది.
ఆయిల్ మొత్తం వేసేసి నేనైతే ఈ బౌల్ అంతా వేసుకున్నాను అనమాట. నేనైతే ఫోర్ ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఎగ్ అనేది డైరెక్ట్గా వేయటం కన్నా కూడా ఎగ్ కొట్టి మొత్తం మిక్స్ చేసి కలుపుకొని వేసుకోవటం మనకి ఇంకా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుద్ది అన్నమాట ఎగ్. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, పుదీనా. పుదీనా ఆయిల్లో వేగితే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, బీ బీన్స్ లేవు కదా, క్యాప్సికమ్, తర్వాత పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ లేవు కాబట్టి ఇవి ఏంటంటే టేస్ట్ కన్నా కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట fried rice వచ్చేసి. వీటిని అలా ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే మంచిగా వేగుతాయి. అయితే మంచిగా వేగాను అనమాట. వేగటం అంటే మరీ మన క్యాప్సికమ్, క్యారెట్ బాగా వేగిపోవటం కాదు, జస్ట్ లైట్గా ఉడికితే చాలు, చాలా బాగుంటుంది అలా ఉంటే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం అనమాట. నేను వీటిని చిన్న చిన్న పీసులుగా అయితే చేసేసాను అనమాట. ఈ పీసులు అయితే ఇలా బాగుంటాయి, ఇందాక కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అవి మరీ కొంచెం పెద్దగా ఉంటాయి, ఇలా అయితే బాగుంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఒక వన్ స్పూన్ అంటే కొంచెం తక్కువే వన్ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఫ్రైడ్ రైస్కి. ఎక్కువ అయితే వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే అదొక టైప్ ఆఫ్ ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే మనకు తెలుసుద్ది. జస్ట్ లైట్గా అనేది వేసుకోవాలన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నాకు ఇది వేగుతుంటేనే మామూలుగా లేదు స్మెల్ అయితే. ఒక టూ మినిట్స్ మొత్తం అనేది ఈ ఫ్లేవర్ అంతా చికెన్కి, అంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్కి కూడా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అలా కలుపుకుంటూ వేపుకుందాం అనమాట. ఇప్పుడు ఈ ఫ్లేవర్ పోకముందే మనమైతే ఇప్పుడు దీంట్లో రైస్ అయితే వేసుకుందాము. రైస్ అయితే చాలా చక్కగా అయితే ఉడికేసింది అనమాట. బాస్మతి రైస్ కదా, నేనేమన్నా మెత్తగా అయిపోద్దేమో అనుకున్నాను, కానీ చక్కగా అయితే మనకి ఏ లేయర్కి ఆ లేయర్ ఇదిగో చూస్తున్నారు కదా, ఏ లేయర్కి ఆ లేయర్ అయితే విడిపోయింది అనమాట చక్కగా. ఈ రైస్ మొత్తం వేసేసుకొని ఈ మొత్తం ఫ్రైడ్ రైస్లో చేసే ప్రాసెస్లో బాగా కష్టమైంది ఏంటంటే రైస్ మిగతా ఇదంతా దీన్ని దాన్ని మిక్స్ చేయడం చాలా కష్టం. ఆల్రెడీ మనం చికెన్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి రైస్లో సాల్ట్ అనేది కొంచెం చూసి అయితే వేసుకోవాలి. నేనైతే లైట్గా తక్కువగా ఉండే వన్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట సాల్ట్. వన్ స్పూన్ అయితే ఫుల్గా వేయట్లేదు. కారం అయితే వన్ స్పూను,
తర్వాత గరం మసాలా, ఇదైతే వన్ స్పూన్ అనమాట. ఎందుకంటే ఎక్కువ ఘాటు అనేది ఇంట్లో తినలేము, లైట్గా ఉంటేనే చాలా బాగుంటుంది, తినడానికి కూడా ఇబ్బంది ఉండదు. స్పెషల్గా అయితే స్పెషల్ ఏం లేదు, అందరికీ తెలిసిందే. డార్క్ సోయా సాస్ వచ్చేసి ఒక వన్ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ సాస్, ఇది కూడా లైట్గానే వేసుకోవాలా, లేకపోతే ఓవర్ హీట్ ఎక్కువ అయ్యే కొద్దీ ఇది ఘాటు పెరిగిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టమాటా సాస్, ఇది మనకి స్వీట్గా ఎక్కువగా అనిపించాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ప్లస్ చాలా టేస్ట్ వస్తుంది టమాటా సాస్ వల్ల. నేనైతే వెనిగర్ వాడను, ఎందుకంటే వెనిగర్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది అంటారు. నేను అసలు వాడను, నాకు ఇష్టం కూడా ఉండదు. ఇప్పుడు ఇప్పుడు వరకు లో ఫ్లేమ్ మీద చేసాను అనమాట, అంటే తక్కువ మంట మీద. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద అంటే ఎక్కువ మంట మీద ఫుల్గా పెట్టేసి అయితే మనం కొంచెం ఫ్రై చేసుకోవాలా. నాకైతే చికెన్ పీసులు వచ్చేసి న్యాచురల్గా న్యాచురల్ కలర్లో కనపడుతున్నాయి ఇలా అనమాట. ఇలా ఉంది చికెన్ పీసెస్ వచ్చేసి చాలా నీట్గా కనపడుతుంది అనమాట. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రెస్టారెంట్లో టేస్ట్ చూసినట్టు మనం కూడా కొంచెం టేస్ట్ చూస్తే ఎలా ఉంది అనేది తెలుస్తుంది. ఓకే, జస్ట్ కొంచెం నా వంటకు నేనే మార్కులు వేసుకోవటం బాగోదు. ఇది ఇంట్లో వాళ్ళు తిన్నాక కాంప్లిమెంట్ ఏమి ఇస్తారో చూడాలా. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు లాస్ట్లో మనం ఆఖరిగా చేయాల్సిన పని ఏంటంటే, ఇది వచ్చేసి పెప్పర్ పౌడర్ అనమాట, అంటే మిరియాల పొడి. ఇది లైట్గా లాస్ట్లో వేసుకుంటే మామూలు టేస్ట్ రాదు. అంటే మ్యాక్సిమం ఒక పది పదిహేను మిరియాల లోపు వేసుకొని లాస్ట్లో అంతా అయిపోయాక ఒకసారి వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని లైట్గా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకుంటే అప్పుడు మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఫుడ్ అనేది ఎప్పుడు అందంగా కనపడితే దాని మీద ఇంకా ఎక్కువగా ఆకలి పెరిగిద్ది అనమాట. మన చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
Ready to my chicken egg fried rice. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటుంది మన హంటర్ కిచెన్స్. ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పోతే please subscribe and support. Thank you.